Chevella దగ్గర జరిగినటువంటి బస్సు ప్రమాదంలో తాండూరుకు సంబంధించిన ముగ్గురు అక్క చెల్లెళ్ళు
మా పిల్లలు బస్కే కొట్టాను సార్.
సాయిప్రియ, తనూష, నందిని చనిపోయారు. నిజం చెప్పాలంటే ఆ గ్రామం అంతా కూడా విషాద ఛాయలు అలుముకున్నటువంటి పరిస్థితి. వాళ్ళ మీద ఒక పాట పాడారు ఫోక్ సింగర్ రమేష్ గారు. అది ఎంతో వైరల్ అవుతుంది, చాలా మందిని ఆకట్టుకుంటుంది. అసలు ఎందుకు ఆయనకి ఆ పాట పాడాలనిపించింది? మనతో లైవ్ కాల్ అందుబాటులో ఉన్నారు, ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి రమేష్ గారు.
నమస్తే అక్క.
పాడినటువంటి పాట చూశాను నేను, ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళ మీద చాలా బాగా అనిపించింది. అందుకే మిమ్మల్ని కాంటాక్ట్ చేశాము.
హ్మ్.
సో ఒక్కసారి ఎందుకు మీకు పాట అలా పాడాలనిపించింది?
ఓకే.
మీరే రాశారా? ఎవరు రాశారా ఆ పాట? ఎలా అనిపించింది అసలు మీకు ఒక్కసారి చెప్పండి
ఆ పాటయితే నేనే రాసానండి. ఎందుకనంటే, ఒక కుటుంబంలో ముగ్గురు ఆడపిల్లలు చనిపోవడం అంటే నిజంగా బాధాకరం అన్నమాట చెప్పుకోవాలంటే. వాళ్ళని చూసేసరికి ఆ తల్లి పడే ఆవేదనని ఇంగ నేను పాట రూపంలో కట్టుకున్నా అండి. ఆ పాట మన సుమన్ టీవీ ప్రేక్షకులందరి కోసం నేను పాడతాను.
ప్లీజ్.
ఓకే. ముగ్గురు బిడ్డల తల్లిరా అమ్మ ఏడుస్తుంది సెల్లెలా, మీరు ఎటుపోయినారే తల్లులు. కొడుకులోలే మిమ్ము పెంచేరా, కోటి కోర్కెలతో ఉండే నాన్నరా, కుప్పగూలి పోయిన గుండెరా. ప్రేమతో పెంచిన బిడ్డల్లో కంకరాలల్ల కాష్టమాయనా, మీ ప్రాణాలు విలవిలలాడేనా. అమ్మ నాన్నలు గురుతొచ్చిండ్రా, ఓ అమ్మా నీ నన్ను పిలిచిండ్రా, ఓ నాన్నా నీ మీరు ఏడ్చిండ్రా. మాయదారి బస్సు ఓ బిడ్డో మిమ్ము దూరం చేసిందా నా బిడ్డ, మిమ్ముల మాయం చేసిందా ఓ బిడ్డ. ఇది ఎవలు చేసిన పాపమమ్మో, ఏ దేవుడు చేసే కర్మో, నా కడుపు కోత ఎవ్వరమ్మో, నాకు కరుణ చూపేదెవ్వరమ్మో. ముగ్గురక్క సెల్లెలో బిడ్డో ముగ్గులేస్తుంటే మురిసిన నా బిడ్డో, బతుకమ్మాడుతుంటే ఆడి నానమ్మ. ముగ్గురు బిడ్డల తల్లిని మూల కూటమ్మనే అనుకుంటిని, మురిగిపోయే కన్నా కడుపని నాకు నేడే తెలిసింది ఓ బిడ్డ. ముగ్గురు బిడ్డల తల్లిరా అమ్మ ఏడుస్తుంది సెల్లెలా, మీరు ఎటుపోయినారే తల్లులు. కొడుకులోలే మిమ్ము పెంచేరా, కోటి కోర్కెలతో ఉండే నాన్నరా, కుప్పగూలి పోయిన గుండెరా.
మీరు పాడుతుంటే చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే ఆ యాక్సిడెంట్ ఘటనని దగ్గరగా చూశాం కదా, చాలా బాధగా ఉంది.
అవును.
రమేష్ గారు, మీరు డ్రైవర్స్ మీద కూడా ఒక సాంగ్ పాడినట్లున్నారు, అది కూడా మీరే రాశారా? ఎట్లా? అది కూడా ఒకసారి పాడి వినిపించరా మా కోసం?
అవునండి. అంటే ఆ రోజు జరిగిన సిట్యుయేషన్ బట్టి డ్రైవర్ అన్నోళ్ళు గూడా ఎట్లా అంటే అందరూ తప్పు జేయరు. కొందరు మాత్రమే తప్పు జేస్తారు.
అవును.
దానికోసమని ఒక పాట పాడిన వాళ్ళ మీద కూడా.
ఓకే, అదొక్కసారి మా కోసం.
హ్మ్. ఓకే. యాడా ఉన్నారో ఎక్కాడున్నారో ఎప్పుడొస్తారో మా డ్రైవరు అన్నాలో, ఇల్లే విడిచారా ఊరు ఊరులు తిరిగారా స్టీరింగే పట్టారా నా డ్రైవరు అన్నాలో, పుట్టిందొక్కాడా 10 ఊర్లే నీకేలా, ప్రాణాలన్నీ చేతుల బట్టి నడిపే సిన్నోడా, ఇంటి కాడాలి పిల్లలు ఎదురు చూస్తుంటే మా నాన్నే వస్తున్నాడని పిల్లలు అల్లరి చేస్తుంటే, ఒక్క బుక్క తిను అని ఆలి అడుగుతుంటే, బస్సుకే లేటయ్యి అయ్యిందని పరుగులు తీస్తుంటే, బస్సే నీ ఇల్లురా బంధువులే ఊరంతరా, ఏ ఊరాని అడుగుతావు ఊరు ఊరంతరా, వందల ప్రాణాలన్నింటినీ నడిపేటి దేవుడా, ఒక్క గాయమైతే ప్రశ్నిస్తే తలదించుతావురా, నీకు పండాగుండదురా నీకు పబ్బా ఉండదురా, బస్సే నీళ్ళురా ఊరు ఊరే జాతరా, యాడా ఉన్నావో ఎక్కాడున్నారో ఎప్పుడొస్తారో నా డ్రైవరు అన్నాలో, ఇల్లే విడిచారా ఊరు ఊరులు తిరిగాడా స్టీరింగే పట్టారా నా డ్రైవరు అన్నాలో.
సూపర్, చాలా బాగుంది, బాగా పాడారు. అసలు ఇలా మనసుకి హత్తుకునేలా ఉంది. ఇందాక పాట అమ్మాయిల మీద పాడింది అలాగే ఉంది, ఆ ముగ్గురు అక్క చెల్లెల మీద, మళ్ళీ ఇప్పుడు డ్రైవర్ల మీద పాడింది కూడా అలాగే ఉంది. మీరు రెగ్యులర్గా అంటే ఫోక్ సాంగ్స్ రాసి పాడుతూ ఉంటారా ఎట్లా?
అవునండి. ఫోక్ సాంగ్స్ రాసి పాడుతుంటాననమాట.
ఓ
చిన్నప్పటి నుంచి పాటలంటే ఇష్టమనమాట.
ఓ
అప్పటినుంచి గూడా ఎలాంటి సన్నివేశం నాకు బాధ అనిపించిన ప్రతి చోట నా పాట అనేదుంటది.
ఓకే ఓకే. ఇంతకుముందు గతంలో అలా ఏమన్నా రాసినవి ఉన్నాయా?
హ్మ్. చాలా ఉన్నాయండి.
ఒక్కసారి ఏదన్నా మీకు బాగా నచ్చింది, జనం మెచ్చింది ఉంటే ఒక్కసారి పాడరా?
అంటే ఎడవంగా వెన్నెల గురిసే నవ్వంగానే నాటకమాయే, నవ్వంగానే నాటకమాయే, కన్నా పేగు బంధమురన్నా కనారాని దుఃఖాలాయే, కనారాని దుఃఖాలాయే, తెంచుకున్న బంధమురన్నా తెగిపోయిన దారాలాయే, తెగిపోయిన దారాలాయే, అప్పుల చేతులనే బట్టి కళ్యాణం చేసిన రన్నా, కళ్యాణం చేసిన రన్నా, ఎడవంగా వెన్నెల గురిసే నవ్వంగానే నాటకమాయే, నవ్వంగానే నాటకమాయే, కన్నా పేగు బంధమురన్నా కానారాని దుఃఖాలాయే, కానారాని దుఃఖాలాయే, తెంచుకున్న బంధమురన్నా తెగిపోయిన దారాలాయే, తెగిపోయిన దారాలాయే, అమ్మ అప్పుల చేతుల బట్టి ఉరి స్తంభము కొరిగి పాయే, ఉరి స్తంభము కెరుగి పాయే, ఆడపిల్లలు బరువటరన్నా అంగడిలో సరుకటరన్నా, అంగడిలో సరుకటరన్నా, ఆడపిల్లలు బరువటరన్నా, అమ్ముకునే అయ్యే అన్నా, అమ్మేనే అయ్యే అన్నా.
సూపర్ అండి, అసలు చాలా బాగా పాడుతున్నారు పాటలు.
Thank you అండి.
తల్లి కూతుళ్ళు, అక్క చెల్లెళ్ళు ఇలా ఉన్నాయా అండి ఏమన్నా మీరు పాడేటివి?
ఆ! ఉన్నాయండి.
ఒక్కసారి.
అనంటే ఆడపిల్లల గురించి పాడుతున్నప్పుడు గాని, అదే విధంగా వాళ్ళ స్ట్రగుల్స్‌లో ఫేస్ చేస్తున్నప్పుడు గాని, అట్లా పాడుతూ ఉండేదన్నమాట.
ఒక్కసారి ఏదన్నా ఒక పాట.
హ్మ్. హ్మ్. మైల మైల కొండలదిగో మమ్మగారి భూములిదిగో, మైల మైల కొండలదిగో అమ్మగారి భూములిదిగో, సల్లలమ్మిన పల్లెలిదిగోయి, ఓ సిన్నదానా అమ్మతనము పుట్టినిల్లోయి, సల్లలమ్మిన పల్లెలిదిగోయి, ఓ సిన్నదానా అమ్మతనము పుట్టినిల్లోయి, దూరభారం నడవబోకు ఎదురుగడ్డ లెక్కబోకు, దూరభారం నడవబోకు ఎదురుగడ్డ లెక్కబోకు, మెట్టినింటి అడుగు పెడితేనో ఓ సిన్నదానా కష్టమైన భరించాలే, మెట్టినింట అడుగు పెడితేనో ఓ సిన్నదానా కన కష్టం అనుభవించాలే, ఏ దేవుడు రాసే బ్రహ్మ ఎవలు చేసిన కర్మ, ఏ దేవుడు రాసే బ్రహ్మ ఎవలు చేసిన కర్మ, ఆడపిల్లల జీవితము అంటే ఓ సిన్నదానా అంగడిలో అమ్ముకునేలే, ఆడపిల్లల జీవితము అంటే ఓ సిన్నదానా అమ్ముకునే రథదాసేలే, మైల మైల కొండలదిగో అమ్మగారి భూలిదిగో, మైల మైల కొండలదిగో అమ్మగారి భూములిదిగో, సల్లలమ్మిన పల్లెలిదిగోయి, ఓ సిన్నదానా పుట్టినిల్లు మరవబోకోయి, సల్లలమ్మిన పల్లెలిదిగోయి, ఓ సిన్నదానా పుట్టినిల్లు మరవబోకోయి, నువ్వు పుట్టినిల్లు మరవబోకోయి.
సూపర్ అండి, అసలు చాలా బాగా పాడుతున్నారు. మీ లిరిక్స్ కూడా ఎలా ఉన్నాయి అంటే కఠినంగా లేకుండా చాలా సరళంగా అందరికీ అర్థమయ్యే లాంగ్వేజ్లో ఉన్నాయండి, బాగున్నాయి. చాలా thanks అండి, thank you so much అండి.
Thank you అండి. Thank you అండి. Thank you so much.